కాదు, ఇంకొకసారి దిగితే 350 మంది.
చెప్పండి మీరు. అన్నవరం తహసీల్దార్గా పనిచేస్తున్నారు రెగ్యులర్గా. సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వారి ఆదేశాల మేరకు దీన్ని ఎఫ్ఏసీగా నాకు అప్పగించడం జరిగింది. సో ఆ ఆర్డర్స్ ప్రకారంగా నేను జాయిన్ కావడం జరిగింది ఎమ్మిగనూరు. సో ఇక్కడ ఉన్న ప్రజలు కావచ్చు, రైతులు కావచ్చు, లేదా విద్యార్థులు కావచ్చు, వాళ్ళ పని కోసం ఆఫీస్కు వచ్చినప్పుడు వాళ్ళకు ప్రతి సర్వీస్ కూడా టైం బౌండ్ ఉంటుంది. ఆ టైం బౌండ్ లోపలనే వాళ్ళకున్న అర్జెన్సీ మేరకు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వారికి ఉన్న సర్టిఫికేట్ని ఇష్యూ చేయడం జరుగుతుంది. మోరేవర్ రైతులకు వచ్చేసి కొంచెం లాంగ్ పెండింగ్ సమస్యలు ఉండేటివి కానీ, లేదా ఈ మధ్య రీసర్వే జరిగిన వాటిల్లో ఉన్న సమస్యలు కానీ, వాటిని నా లెవెల్లో పరిష్కారం అయ్యేటువంటి నా లెవెల్లో పరిష్కారం చేస్తాము. తర్వాత పే ఆఫీసర్ల ద్వారా పరిష్కారం అయ్యేటుంటే పే ఆఫీసు కార్యాలయానికి పంపించి అక్కడ స్పీడ్గా డిస్పోజల్ అయ్యే విధంగా ఉంటాము. రైతుల సహకారంతోనే అది కూడా మాకు సాధ్యమవుతుంది. కొన్ని విషయాల్లో ఇద్దరు ముగ్గురు రైతులకు మధ్యలో కూడా కొన్ని పెండింగ్ ఉండడం, వాళ్ళ మధ్య డిస్ప్యూట్ ఉండడం వల్ల సమస్య అనేది ఒక కన్క్లూజన్కి రాకుండా ఉంటుంది. సో వాటిల్లో వాళ్ళని ఒప్పించి ఏదో రకంగా రైతులకు త్వరగా పరిష్కారం అయ్యేటట్లుగా మా ఆఫీస్ స్టాఫ్ ద్వారా మేము అందరము కలిసి ముందరికెళ్తాము. ఎమ్మిగనూరుకున్న సమస్యలు, అంటే మా రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినంత వరకు వీలైనంత వరకు ఎంత తొందరగా డిస్పోజ్ చేయాలో తొందరగా డిస్పోజ్ చేస్తాం మా వైపు నుంచి. అన్నవరం రెగ్యులర్ నాది, ఇది వచ్చేసి ఎఫ్ఏసి ఇన్ఛార్జ్.